తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తెలంగాణ టీడీపీ గ్రామ, వార్డు, పట్టణ, జిల్లా, పార్లమెంటు కమిటీలను పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కమిటీలు వేసి పార్టీని పూర్వ వైభవం దిశగా ముందుకు తీసుకుపోవాలనే పిలుపు మేరకు చెన్నూరు నియోజకవర్గం ఇన్ఛార్జి బి సంజయ్ కుమార్ నేతృత్వంలో చెన్నూరు నియోజకవర్గం భీమవరంలో మండల కమిటీని మంచిర్యాల జిల్లా అధికార ప్రతినిధి వాసాల సంపత్ అధ్యక్షతన వేయడం జరిగింది. ఆయన మాట్లాడారు.
గ్రామ స్థాయి నుండి మరి వార్డు స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి మరి పార్లమెంట్ స్థాయి వరకు కమిటీలను వేయాలని ఆయన ఆదేశాల అనుసారంగా ఈరోజు మరి చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి భీమారం మండలంలో ఇవాళ మండల కమిటీ వేయడం జరిగింది. అయితే Chennur constituency incharge B Sanjay Kumar నేతృత్వంలో మరి కమిటీ వేయడం జరిగింది. మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఇక్కడ ఏవైతే పాలించినటువంటి రాష్ట్రాలు, రాష్ట్ర ప్రభుత్వాలు బీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెసే కానీ, బీఆర్ఎస్ ఏమో తెలంగాణ మొత్తం నాశనం చేసి అప్పుల కుప్పగా చేస్తే, ఇప్పుడు నిధులు లేక ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టుమిట్టాడుతుంది. మేము అడుగుతున్నాం, తెలుగుదేశం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మరి నారా చంద్రబాబు గారు నిధులు అంటే సమీకరణ డబ్బును సమీకరించి హైదరాబాద్ను సంపన్న రాష్ట్రంగా, దేశంలోనే ప్రపంచంలోనే హైదరాబాద్ను ఒక సంపన్న రాష్ట్రంగా, దేశంగా చూపించిండు. మరి ఇప్పుడు హైదరాబాద్కు సంపద వస్తుందంటే అది చంద్రబాబు యొక్క చలువే అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ మళ్ళీ మహిళలకు పెద్దపీట వేసే విధంగా 1500 18 సంవత్సరాలు, 18 సంవత్సరాలు నిండిన అమ్మాయికి, 59 సంవత్సరాలు ఉన్న అమ్మాయి ఆ మహిళకు, వాళ్లకు ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 1500 చొప్పున మరి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణలో 2500 ఇస్తానని కాంగ్రెస్ మోసం చేసింది. ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరి ఇక్కడ తెలంగాణలో ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఇక్కడ ఖచ్చితంగా పోటీలో నిలబడుతుంది, గెలుస్తుందని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చెన్నూరు కాన్స్టిట్యున్సీలో బి సంజయ్ కుమార్ గారు మరి బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవలు చేసినాయి, ఇంతకుముందు చేసిండు, ఇప్పుడు కూడా మళ్ళీ అదేవిధంగా చేసేందుకున్నాడు. ఖచ్చితంగా 2029లో సంజయ్ గారిని ఆశీర్వదించి ఆయన భారీ భారీ మెజార్టీతో గెలిపించాలని మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళలు, పురుషులు అందరూ తెలుగుదేశం పార్టీని గ్రామ గ్రామాల ఖచ్చితంగా ఆశీర్వదిస్తున్నారు, ఆశీర్వదిస్తారని కూడా మేము ఆశిస్తూ.